ఒక విషయం చెప్పాలా మీకు, తెలంగాణ ఉద్యమకారుడు అన్న T S twenty four news channel ఉంటుంది అన్న Akula Srinivas Reddy, ఆ అన్న మీద ఆల్రెడీ ఈ ప్రభుత్వము కేసులు పెట్టి భయపెడుతోంది. సో కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలన, ఇక్కడ మేము ఓల గొంతు నొక్కము, ఓల పీకె నొక్కము, ఎవరి మీద కేసులు పెట్టము, ఏం చేయము, మేము మా మీద వచ్చినటువంటి విమర్శలను తీసుకుంటాము, ఇది చేస్తాము అది చేస్తాము అని గొప్పలు చెప్పింది కదా. ఇక చూడండి, సిద్దిపేట మీద ఒక వీడియో చేసిండని ఆయన మీద కేసు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కేసు పెట్టింది. ఇక చూడండి, ఇంక మరీ గింత దుర్మార్గమా, మాట్లాడితే కేసులు పెడతారా? ఇది ఎక్కడ దుర్మార్గం అండి రేవంత్ రెడ్డి గారు, మాట్లాడితే కేసులు పెడతారా అండి? ఇగో కాంగ్రెస్ స్థానిక నాయకులతో తీసుకుపోయి కేసు పెట్టించారు సిద్దిపేటలో. దేనికోసం పెట్టారంటే T S twenty four YouTube channel anchor Srinivas Reddy పైన కేసు నమోదు. సీఎం రేవంత్ రెడ్డిపై మతి భ్రమించి మాట్లాడుతున్నారు, నీకు ఏ స్థాయి ఉందని అసభ్య పదజాలంతో విర్రవీగుతున్నావు, సీఎం రేవంత్ గోటికి కూడా సరిపోవు, నీలాంటి వాళ్ళ వల్ల జర్నలిజానికి మాయని మచ్చ, శ్రీనివాస్ రెడ్డి అసమర్థుడు వల్ల అసలైన వారికి సమాజంలో గౌరవం లేకుండా పోతుంది. టీఎస్ ట్వంటీ ఫోర్ ఛానల్ను బ్యాన్ చేసేలా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా, అతడిపై పరువు నష్టం దావా వేస్తా, స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు అత్తు ఇమాం. సో కాబట్టి ఈయన పోయి T S twenty four Srinivas Reddy మీద కేసు పెట్టారు. అసలు శ్రీనివాస్ రెడ్డి మీద కేసు పెట్టే ముందు ఒకసారి రేవంత్ రెడ్డి గురించి, శ్రీనివాస్ రెడ్డి గురించి మాట్లాడుకోవాలి. అసలు రేవంత్ రెడ్డి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఎట్లా సీఎం అయ్యిండు? మరి ఈయన శ్రీనివాస్ రెడ్డి ఎవరు, ఏం చేసిండు, ఏం చేసి ఆయన ఒక ఛానల్ పెట్టి తెలంగాణ పక్షాన మాట్లాడుతూ ఉన్నాడు, దేనికి అనేది చూడాలి. ఒకసారి శ్రీనివాస్ రెడ్డి మీద కేసు పెట్టే ముందు ఆయన చరిత్ర, ఆయన ఏందో ఒకసారి తెలుసుకోవాలి. టీఎస్ ట్వంటీ ఫోర్ ఛానల్ మీకు తెలిసే ఉంటుంది, గడ్డం ఉంటుంది సీనన్న. సో ఆయన ఉద్యమకారుడు, ఆయన ఉద్యమంలో మరి ఆయన ఉద్యమం చేసేటప్పుడు గోదుడు ఉద్యమకారుడు, ఆయన ఫోటోలు, ఆయన అరెస్ట్ చేసిన కేసులు, ఎన్ని కేసులు ఇప్పటికీ కేసులలో తిరుగుతూనే ఉంటాడు. ఇగో సంకల్ప దీక్ష వద్ద జై తెలంగాణ నినాదం చేస్తున్న తెలంగాణ వాది ఓ ఈయననే చూడండి. అయితే ఏంటంటే నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సిద్దిపేట ప్రజలు కరెంటు బిల్లు కట్టలేదు అని చెప్పేసి మాట్లాడిండు ఆయన అసెంబ్లీలో. మాట్లాడితే ఆయన సగటు సిద్దిపేట వాసిగా రేవంత్ రెడ్డిని జర్ర కొంచెం గట్టిగా మాట్లాడడం జరిగింది. అంటే కొంత పదంతో ఆయనకున్నటువంటి దాంతో మాట్లాడాడు. దానికి కేసులు పెట్టి ఈ ఛానల్నే మూసేస్తామని ఆయన మీద భౌతికంగా దాడులు చేసేటువంటి ప్రయత్నము, అలాగే కేసులు పెట్టి మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం, ఇదంతా స్థానిక కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి కథ కాదు. ఇది పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, కేసు పెట్టారు. దీంతో పాటు కొడంగల్ కూడా ఒక కేసు నమోదు చేసిరంట. అక్కడ మహబూబ్నగర్ నాగర్ కర్నూలు సైడ్లో కూడా ఒక కేసు కోసం ప్రయత్నాలు చేస్తున్నారంట. సో ఇట్లా మరి దేనికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అని చెప్తున్నారు కదా, గిట్లా మాట్లాడుతోలని జర్నలిస్టుల మీద, ఉద్యమకారుల మీద మేమేదో తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేస్తాము, ఏదో చేస్తామని చెప్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రభుత్వము, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇట్లా ఉద్యమకారుల మీద కేసులు పెడుతుందా? ఒక మాట మాట్లాడితే మీ మీద, మిమ్మల్ని ఒక మాట మీ మీద మాట్లాడి మిమ్మల్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టి ఇవాళ ఆయన ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ సమాజం చూస్తూ ఉంది, మీరు చేస్తున్నటువంటి అరాచకాలు, దుర్మార్గాలు సమాజం చూస్తూనే ఉంది. అప్పుడే మీరు స్టార్ట్ చేసిర్రు. మాట్లాడొద్దా? తెలంగాణ రాష్ట్రంలో మాట్లాడే స్వేచ్ఛ లేదా ఎవరికి? మాట్లాడితే కేసులు పెట్టేస్తారా? మాట్లాడితే వాళ్ళ ఛానళ్ళని బ్యాన్ చేసేస్తారా? ఆలోచించుకోవాలి, తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి. ఎవరిని కూర్చోబెట్టాం? ఈయన ఉద్యమకారుడు, ఇవాళ కుర్చీ మీద కూర్చున్న ఆయన ఎన్నడూ కూడా ఉద్యమంలో కనపడలే. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎన్నడైనా గిట్లా ఒక ఫోటో, జై తెలంగాణ అన్న ఫోటో ఒక్కటి ఉంటే చూపియండి రేవంత్ రెడ్డిది, ఉండదు. మరి అలాంటి ఆయన ఇట్లాంటి వాళ్ళ మీద పగబట్టి కేసులు పెట్టిస్తారు. ఎందుకంటే వీళ్ళు కొట్లాడింది వాళ్ళ బాసుల మీద కదా, ఎవరు సమైక్యవాదుల మీద. చంద్రబాబు మీద వీళ్ళు కొట్లాడింది, సమైక్యవాదుల మీద వీళ్ళు కొట్లాడింది, వాళ్ళ సంఘంలో ఉన్నది అలా ఈయన నాటి నేటి ముఖ్యమంత్రి గారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కేసులు పెట్టిస్తాడు. ఒకవేళ ఏమైనా మాట్లాడి ఉంటే, ఏమైనా చేసి ఉంటే పిలిచి చెప్పాలా, అన్న గిట్లా కాదు పద్ధతి గిట్లా అని చెప్పేసి ఒకసారి మాట్లాడాలా. కానీ కేసులు పెట్టించేసి ఏదో రకరకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే, మరి అట్లా కేసులు పెట్టాలనుకుంటే గత ప్రభుత్వము ఎంతమంది యూట్యూబర్ల మీద కేసులు పెట్టి ఎన్నిసార్లు లోపల నూకాలి బయటకు రాకుండా. మరి ఇది ఎంతవరకు సమంజసమో ఏమో ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దీన్ని మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎక్కడవా ఈ ఎవరెవరు ఉంటారు జర్నలిస్టులు, మోతవారి జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాలని చెప్పేసి ఆయన ఇద్దరు ముగ్గురు ఒకరు ఉంటారు. ఖమ్మం ఆయన, ఆ పాశం యాదగిరి ఏడవండుకురు సార్, చలి పెడుతుందా రగ్గప్పుకొని వండుకురా పాశం యాదగిరి? ఈ జర్నలిస్ట్ మీద కేసు పెట్టిరంట. ఆరంచిన్ని వెంకటేశ్వర్లు గారు ఏడవండుకురండి, చలి పెడుతుందా బాగా? ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత చలి పెడుతుందా? కేసులు పెడుతురంట. మరి జర్నలిస్టులు మీరు తోపు జర్నలిస్టులు కదా, ఎడవండుకురు పాశం యాదగిరి ముసలాయన గిడ అందరూ ఎడవండుకురు. చూడరు జర ఒకసారి, మీ ప్రభుత్వమే అద్భుతమైనటువంటి ప్రభుత్వం కేసులు పెడుతుందంటారు జర్నలిస్ట్ మీద. సిగ్గుండాలే కొంచెమన్నా ఒక్కరికన్నా. ఏడుకోతారు మళ్ళీ దొరుకుతారు, ఏం టెన్షన్ పడకుర్రి. సమాజం, తెలంగాణ సమాజం ముందు మిమ్మల్ని తీసుకొచ్చి నడి బజార్లో పెట్టేటువంటి సమయం వస్తుంది, తప్పకుండా నిలబెడతాం. వాస్తవాలు చెప్తే కేసులు పెట్టి ఇంకేదో చెప్తే భయపడి ఆపేస్తారు అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది, అంతకు మించి ఇంకొకటి ఏం కాదు. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీన్ని మనం ఖండిస్తూ ఉన్నాం. సో సీనన్నకు అండగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ ఛానల్ మూసేస్తా గీసేస్తా అంటే భయపడతాడు కాదులే, ఆయనకు మస్తు కేసులు ఉన్నాయి. కానీ ఈ ఉద్యమంలోనే కొట్లాడిన వాళ్ళు గీలెంత లెక్క.